జై శ్రీరామ్. మన జంగారెడ్డిగూడెం దగ్గరలో ఉన్న శ్రీ రాజేశ్వరి సమేత ఓంకారేశ్వర స్వామి ఆలయానికి వెళ్దాం ఈరోజు. మన గోకుల తిరుగు పారిజాతగిరి దాటిన తర్వాత ఫ్రంట్కి వస్తే అక్కడ ఉంటుంది మన ఈ టెంపుల్. గృహలో ఉండే శివాలయం అని చెప్పంటే చాలామందికి ఈజీగా అర్థమైపోతుంది అన్నమాట, మన లోకల్ చాలామందికి. మనం మన పారిజాతగిరి గిరి ప్రదక్షిణ చేసినప్పుడు కూడా ఈ ఆలయం చూడొచ్చు అన్నమాట. మనకు కావాలంటే మెట్లు కూడా ఉంటాయి కింద దిగడానికి కూడా. ఇది స్వయంభూ శివాలయం, శ్రీ రాజేశ్వరి సమేత ఓంకారేశ్వర స్వామి ఆలయం అన్నమాట ఇది. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఈ స్తోత్రం చాలామంది తెలుసు మాట. ఈ స్తోత్రం అర్థమే నాకు తెలిసిన ఈ శివాలయం. రుద్రంలో అంటారు అన్నీ ఆయనే అని చెప్పి, అన్నీ ఆ శివుడే అని చెప్పి. అన్నీ అయినప్పుడు మనకి ఆయనకి ఏమి ఇవ్వగలుగుతాం? అలాగే ఇక్కడ ఎప్పుడు కూడా నాగులు స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటాయన్నమాట. ఈ గృహలో ఉన్న శివాలయం స్పెషాలిటీ అది. ఈ ఆలయం యొక్క గొప్పతనాన్ని మరింత తెలుసుకుందాం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఈ కొండ గృహాల్లో కొలువైనటువంటి మహాదేవుని దర్శించుకోవడానికి ప్రతిరోజు కూడా నాగసర్పాలు వస్తాయని మనం చెప్పుకున్నట్లుగా ఇక్కడే స్వామివారి సన్నిధానంలో ఇక్కడ స్వయంగా పుట్ట వెలసి ఉన్నది. ఇందులో నుండే ఆ యొక్క శివాభరణంగా చెప్పుకున్నటువంటి నాగేంద్రుడు ప్రతిరోజు వచ్చి ఆ స్వామిని ఇక్కడ దర్శించుకుంటూ ఉంటారు. స్వామివారి యొక్క స్వయంభూ లింగాల్లో ఇక్కడ ఉండేటటువంటిది అభిషేక లింగం. అదేవిధంగా ఇక్కడ మనం ఇది చూసినట్లయితే ఇది చూడటానికి రాతిలా కనబడిన విఘ్నేశ్వరుని యొక్క స్వరూపం కనబడుతుంది ఎదరు భాగం నుంచి. ఇక్కడ మనం ఆ విఘ్నేశ్వరుడి యొక్క స్వరూపాన్ని మనం చూడవచ్చు. స్వామివారి యొక్క తొండము, ఆ యొక్క బొజ్జ అంతా కూడా చాలా చక్కగా కనబడుతుంది. ఈ గుహాలయ ప్రాంగణానికి వచ్చేటువంటి వారు ఎంతలాంటి వారైనా సరే తల దించుకుని స్వామివారి దగ్గరికి వచ్చేటటువంటి స్థితిని మనం ఇక్కడ గుహాలయంలో చూడవచ్చు. అలా స్వామివారిని ఇలా తల వంచుకుని ముందుకు వెళ్ళినట్లయితే స్వామివారు మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారి యొక్క గుహాలయ ప్రాంగణంలో ఇక్కడ మనం చూసేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి అమ్మగారు కలిదిండి వెంకటలక్ష్మి గారి యొక్క గుహాలయాన్ని తొలుస్తున్నప్పుడు ఒక శివలింగ రూపంలో ఇక్కడ కనబడితే దానిని ఈ విధంగా అలంకరించడం జరిగింది. ఇక్కడ స్వామివారు గుహాలయాన్ని అమ్మగారు వచ్చి ఇక్కడ తొలిచేటప్పుడు స్వామివారు కనబడకపోతే మళ్ళీ స్వామివారిని తిరిగి ప్రార్థించడం ద్వారా స్వామివారు ఇక్కడ ఉన్నారని చెప్పేసి వారు సాక్షాత్కరించడం, అప్పటి నుంచి ఇక్కడ స్వామివారికి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. స్వామివారి యొక్క స్థల పురాణం చూసినట్లయితే కలిదిండి వెంకటలక్ష్మి గారికి మరి స్వామివారు కలలో సాక్షాత్కరించడం, తర్వాత ఆ అమ్మగారు గాయత్రి ఉపాసకులు అవ్వడం చేత ఇక్కడ వచ్చి స్వామివారిని చూసేటటువంటి క్రమంలో స్వామివారు ఇక్కడ కనబడకపోవటం, తర్వాత మళ్ళీ స్వామివారిని తిరిగి ప్రార్థించినంత మాత్రాన స్వామివారు ప్రసన్నుడై మరి ఇక్కడే గృహాలయంలో పలానా ప్రదేశంలో ఉన్నానని చెప్పడం ద్వారా వారు కనుగొని అప్పటి నుండి ఆ యొక్క శివలింగానికి అర్చనాది కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో తమిళనాడుకు చెందినటువంటి కుర్తాల పీఠాధిపతి శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వాముల వారు ఇక్కడ విచ్చేసి ఈయన రాజరాజేశ్వరి సమేత ఓంకారేశ్వరుడు అని చెప్పేసి ఆ యొక్క గురువులు చెప్పడం, అప్పటి నుండి ఈ యొక్క స్వామివారి ఇక్కడ రాజరాజేశ్వరి సమేతుడైనటువంటి ఓంకారేశ్వరుడిగా భక్తులతో అనేక పూజలు అందుకుంటూ ఉన్నారు. కార్తీక మాసంలో విశేషంగా స్వామివారికి ప్రతిరోజు కూడా అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మహాశివరాత్రి నాడు స్వామివారి శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. మనం ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క శిలాఫలకంలో అమ్మవారు అయ్యవారు ఇద్దరూ కూడా ఉంటున్న విషయాన్ని మనం తీక్షణంగా చూస్తే ఈ పక్కన స్వామివారు ఉంటే ఈ పక్కన అమ్మవారు భిక్షపాత్రలో భిక్ష ఇస్తున్నట్టు కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ స్వయంభు గణపతి ఈయన, అదేవిధంగా పుట్టలో నుండి వెలిసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం ఇక్కడ చూడవచ్చు. ఆయన పుట్టలో నుంచి ఆయన వెలిసి ఉన్నటువంటి విషయాన్ని. అదేవిధంగా 365 రోజులు కూడా స్వామివారి యొక్క పాదాల దగ్గర గంగ ఎప్పుడూ కూడా చెంతనే ఉంటుంది. ఇక్కడ స్వామివారిని కోరిన కోరికలు తీర్చేటటువంటి కొంగు బంగారంగా చెప్పుకునేటటువంటి స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత ఓంకారేశ్వరుడుగా స్వామివారు ఇక్కడ కీర్తి గడిస్తూ ఉన్నారు. ఈ యొక్క గుహాలయం అనేది ఆ యొక్క శివభక్తుల కోసం తనకు తానుగా ఏర్పడినటువంటి గుహాలయ ప్రాంగణం ఇది. ఆ మహాదేవుణ్ణి దర్శించుకున్నంత మాత్రమే మనసంతా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. స్వామివారు వివాహం కానిటువంటి వారికి వివాహము, అదేవిధంగా సంతానం లేని వారికి సంతానము, ఉద్యోగ ప్రాప్తి కోసం ఉండేవారికి ఉద్యోగాన్ని ఇచ్చినటువంటి మన ఇక్కడ స్వామివారి అనుగ్రహాన్ని మనం చూడవచ్చు. కాబట్టి ఈ యొక్క స్వయంభూ గృహల్లో ప్రతిరోజు కూడా అనేక మంది నాగేంద్రులు నాగసర్ప రూపంలో స్వామివారిని ముందుగా మనల్ని దర్శించుకునేదానికి ముందుగానే వారు వచ్చి ఆ యొక్క శివదర్శనం చేసుకుంటూ ఉంటారు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.